హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు ఓవరాల్గా మార్కెట్ మొత్తంలో ఒక లక్ష బస్తాలు అయితే ఇంచుమించుగా రావడం జరిగింది. సోమవారం ఇవాళ మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు అండి. సో ఓవరాల్గా మార్కెట్కి అయితే ఇరవై సారీ లక్ష టిక్కీలు తొంభై నుంచి లక్ష టిక్కీలు అయితే రావడం జరిగింది. జెండా పాట వచ్చేసరికి పద్నాలుగు వేల వంద రూపాయలు జెండా చేయడం జరిగింది. కొనుగోలు మాత్రము పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, అలాగే పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు ఉంటే కనుక ఈ విధంగా కొనుగోలు అవుతూ ఉన్నవి. రైతులు కొంతమంది రేట్ పడితేనే అమ్ముకుందాము, లేదా కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేద్దాము అనుకొని కొన్ని బస్తాలు మాత్రమే షాంపిల్ పెడతా ఉన్నారు. మిగతా వెహికల్ అంతా బయటే ఉన్నది. బస్తాలు అనేవి షాంపిల్ పెట్టారు. రేటు పడితే అమ్ముకుంటారు, లేకుంటే ఏసీలో స్టోర్ చేసుకుంటున్నారు. అలాగే రైతులకు రైతులు మనకు అడిగేది ఏంటంటే, అన్న రేట్ వస్తుందా ఇరవై వేలు, అది ఇది పదహారు వేలు దాటుతుందా అని అడుగుతూ ఉన్నారు. రేట్ విషయం అనేది చెప్పలేము. Export అనేది స్టార్ట్ అయిందని మొన్న పేపర్లో అయితే ఇవ్వడం ప్రకటించడం జరిగింది. అది కూడా నేను చెప్పాను. సో ఇంచుమించుగా పెరిగితే ఒక రెండు నుంచి వెయ్యి నుంచి రెండు వేలు అయితే పెరిగే సూచనలు కనబడతా ఉన్నవి. ఈరోజు చాలామంది రైతులు క్వాలిటీలు క్వాలిటీలు తీసుకొచ్చారు. పండ్లు మెతకలు ఉన్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రూపాయల వరకు, బెస్ట్ డీలక్స్లు అయితే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతా ఉన్నవి. త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు ఇవి చూసుకున్నట్లయితే పది పదివేల నుంచి పదకొండు వేల రూపాయలు. ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు ఇవి కనుక చూసుకున్నట్లయితే మనకు పదివేల నుంచి పదకొండు వేల రూపాయలు. తేజ తాలు ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు తేజ తాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. కాటాలు అయితే ఉన్నవి, బేరాలు చేస్తున్నారు, మధ్యలో పేసీలు పెడుతున్నారు ఏదో ఒక వంకతోటి, ఇది పండు ఉంది, ముంది, అలాగే డ్రై లేదు, ఇరిగినవి అని చెప్పేసి కాటాలు ఎక్కువ పేసీలు పెడతా ఉన్నారు. సో చూసి అమ్ముకోండి. అలాగే కొంతమంది అన్న ఏసీలో పెట్టుకోవచ్చా అని కూడా అడిగారు, తమ్నేల్లో నేను పెట్టాను. అది మీ ఇష్టము. ఏసీలో పెట్టుకుంటే మ్యాక్సిమం ఒక రెండు వేలు పెరిగే సూచనలు ఉందన్నాను కదా. ఆయిల్ మన ఆయిల్ మిల్లులు అనేది ఓపెన్ కావాలి. ఆయిల్ మిల్లులు కనుక ఓపెన్ అయితే డీసీకి డీసీకి పోయే ఉంటుంది, and zero size zero size ఆయిల్కి oil పోయే ఉంటుంది. కాబట్టి ఆయిల్స్ మన తెలంగాణ మన ఆంధ్ర తెలంగాణలో ఆయిల్ శాతం అనేది తగ్గిపోయినది మిర్చిలో. ఎందుకంటే అధికంగా మందులు స్ప్రే చేయడం వలన ఈ ఉన్నటువంటి మిర్చిలో ఆయిల్ అనేవి తగ్గిపోయింది పూర్తిగా, ఆయిల్ రావట్లేదు. అందుకోసం ఆయిల్ మిల్లులు అనేవి ఓపెన్ కావట్లేదు. Export ఉంది, లోకల్ ఎక్స్పోర్ట్లు ఉన్నవి. ప్రజెంట్ చైనాకి Export అనేది మనకి ఇస్తారని చెప్పి పేపర్లో కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఒకటి రెండు కోతల్లోనే తోటలు అంతా అయిపోయినవి. నిన్న నేనంతా తిరిగి చూసా. ఏటు నాగారము, మణుగూరు, అలాగే మనకు భూపాలపల్లి, నెక్స్ట్ ములుగు, నర్సంపేట ఇవన్నీ కూడా తిరిగాను.
మేడారం మేడారం.
ఒకటి రెండు కోతలలో అయిపోతున్నవి. పెద్దగా అనుకున్నాం మనము దిగుబడి ఇరవై ఇరవై ఐదులో అట్లా వస్తాయని. వచ్చే వాళ్ళవే బాగా ఎవరైతే బాగా గట్టి మందులు కొట్టి బాగా పెట్టుబడి ఎవరైతే పెట్టారో వాళ్ళ మందు వాళ్ళ తోటలో అయితేనే ముప్పై క్వింటాల దిగుబడి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. సో మార్కెట్ ఓవరాల్ మొత్తం తిరిగి రైతులను అడిగి కూడా తెలుసుకున్నాం మనము, ఏది ఎలా పోయింది, మీరు ఎంత పోయింది, ఏంది, ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే ఎవరు ఎక్కువ కూడా మార్కెట్ మాత్రం పదహారు పది పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు ఎక్కువ కొనుగోలు అవుతూ ఉన్నవి మార్కెట్ అయితే.
ఆరు.
ఇది మార్కెట్ యొక్క అప్డేటు. ఏసీలో మాత్రం ఓల్డ్ స్టాక్ వచ్చేసరికి రెండున్నర నుంచి మూడు లక్షల స్టాక్ ఓల్డ్ స్టాక్ ఉంది. సో రైతులందరూ కూడా స్టాకిస్టులు కూడా స్టాక్ తీసుకొని పెట్టుకుంటూ ఉన్నారు, మంచి క్వాలిటీస్ వస్తున్నాయి కాబట్టి. ఇక అది పెట్టాలా వద్దా, అమ్మాలా వద్దా అనేది అది మీ యొక్క ఇష్టం అన్నమాట. సో పెరిగితే రెండు వేలు అలా పెరగవచ్చు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. క్వాలిటీలు బాగుంటే మంచి రేట్ అయితే పలుకుతాం జరుగుతుంది. ఇది ఖమ్మం మిర్చి మార్కెట్. మనం ఎప్పటి నుంచో లైవ్ ఇస్తూ ఉన్నాము. మిర్చి మార్కెట్ ధరలతో పాటు కాటన్ ధరలు, కాటన్ ధర వచ్చేసరికి ఏడు వేల మూడు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే పంటల పైన స్ప్రేయింగు, అలాగే రైతు వేసుకున్నటువంటి వెరైటీలు ఏది అందరూ కూడా ఇప్పుడే అడుగుతూ ఉన్నారు అన్న వెరైటీలు చెప్పమని. నేను చెప్తే ఏదో ప్రమోషన్ అనుకుంటా ఉన్నారు కాబట్టి మీకు ఇష్టం వచ్చిందే తీసుకోండి అని నేను అంటా ఉన్నా. నేను చూపించాను, దగ్గర దగ్గర పది పదిహేను రకాల ఫీల్డ్లు అయితే చూపెట్టాను. అది చూసి మీరైతే డిసైడ్ చేసి తీసుకోండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే తెలియజేయండి. బ్యాడీలు అయితే మన దగ్గర ఇక్కడ బహు చంద్రపూర్లో మొన్న చెప్పా కదా, పదహారు వేల ఐదు వందలు చంద్రపూర్లో డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడీగా చంద్రపూర్ మహారాష్ట్రలో పదహారు వేల ఐదు వందలు పోతుంది. అదే తేజాలు అయితే అక్కడ ఇరవై వేలు పోతుంది. ఎందుకంటే వాళ్ళే మందులు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళే కొనుగోలు చేస్తారు, వాళ్ళే Export చేసుకుంటారు రైతులే, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర కూడా అలాంటిది ఒకటి ఉంటే బాగుండేది అనిపించేది. మొన్నటి వీడియో చూడనట్టయితే చూడండి. సో ఎవరు కూడా బ్యాడ్ ప్రచారాలు అవి ఇవి ఏది కూడా మీరు గుడ్డిగా ఏదైతే నమ్మొద్దు, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మార్కెట్కి వచ్చి లైవ్ ఇస్తాను, అలాగే రిపోర్ట్ ఇస్తాను. సో ఎక్కడికైనా రైతుల దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీస్తాను. సో బాయ్ అండి, ధన్యవాదాలు.